హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. కనాలు టెర్రస్ గార్డెన్లో మనం ఈ మామూలుగా కూరగాయ మొక్కలు, అలాగే పండ్ల మొక్కలు, ఆకుకూరలు ఏంటి, అలాగే ఔషధ మొక్కలు ఇవన్నీ వేసుకుంటూ పాటు ఇలాంటి క్రోటన్స్ కూడా వేసుకోవాలన్నమాట. ఈ క్రోటన్స్ ఏంటంటే టెర్రస్ గార్డెన్కి మంచి అందాన్ని ఇస్తాయన్నమాట.
తాత, మీకెందుకు తాత మొక్కలంటే చాలా ఇష్టం?
మొక్కలు అసలు మనకి అది ప్రాణవాయువుని ఇస్తాయి, అంటే ఆక్సిజన్ ఇస్తాయి అన్నమాట మొక్కలు. అలాగే మొక్కల వల్ల మనకి ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి. మొక్కలు మనకి మనం పీల్చే మనం పీల్చే గాలి మొక్కల నుంచి వస్తుంది. అలాగే మనం విడిచిపెట్టే కార్బన్ డైఆక్సైడ్ మొక్కలను పీల్చుకుంటాయి. ఏంటి, ఆ విధంగా మొక్కలు పర్యావరణాన్ని కాపాడతాయి.
తాత, పర్యావరణం అంటే ఏంటి?
పర్యావ పర్యావరణం అంటే మన చుట్టూ ఉండే వాతావరణం, మన చుట్టూ ఉండే ప్రకృతి. అంటే కొండలు, గుట్టలు, వాగులు, వంకలు, మొక్కలు అన్నీ కూడా పర్యావరణం. ఈ పర్యావరణాన్ని మనం కాపాడుకోవాలన్నమాట. పర్యావరణాన్ని కా కాపాడుకోకపోతే రేపు మీరు పెద్ద అయిన తర్వాత మీకు ఆక్సిజనే దొరకదు. ఇప్పుడు చూడండి, మనం ఉపగ్రహాలతో పై ఇతర మండలాలకు వెళ్తున్నాం. వెళ్ళేటప్పుడు అక్కడ ఆక్సిజన్ ఉండదు. ఇప్పుడు మనం చూసారు, మనం వెళ్ళారు, ఏ అక్కడ ఆక్సిజన్ ఉండదు, ఆక్సిజన్ తీసుకెళ్తారు. అదే పరిస్థితి మనకి ఇక్కడ కూడా వస్తుందన్నమాట. ఎందుకంటే ఆ పర్యావరణ సమతుల్యం అంటారు. అంటే ఈ మొక్కలు పెంచడం వల్ల, అలాగే వర్షాలు పడడం వల్ల, కొ మనకు అడవులు ఉండడం వల్ల, ఈ కొండలు గుడ్డ ఉండడం వల్ల పర్యావరణం అలాగా సమతుల్యంగా ఉంటుంది అనమాట. అలాగా దాన్ని మనం అటుగా ఇటుగా చేసేసి రకరకాలుగా చేస్తే చెట్లు నరికేయటం ఏంటి, అలాగే మనం ఎక్కడ ఎక్కడికక్కడ కొండలు నరికి కొండల నుంచి తవ్వేయటం, ఆ రాళ్ళు తీసేయటం, ఇసుకని ఎక్కువగా తీసుకెళ్ళిపోతుంటాం, మన అవసరాలు తీసుకుంటాం కదా. దానివల్ల ఏమవుతుందంటే ఇదంతా కూడా పర్యావరణాన్ని మనం దెబ్బతీస్తున్నట్లు లెక్క. అంటే అందరూ తప్పులు చేస్తున్నాం ఆ విధంగా. ఆ విధంగా పర్యావరణం ఇన్బ్యాలెన్స్ అవుతుంది అన్నమాట. ఆ ఇన్బ్యాలెన్స్ అవడం వల్లే ఎక్కడ పడితే అక్కడ భూకంపాలు, అలాగే పెద్ద పెద్ద సునామీలు ఇవన్నీ కూడా వస్తుంటాయి అన్నమాట. అందుకే మనకి మన మాజీ రాష్ట్రపతి మీకు తెలుసు కదా, ఆయన అబ్దుల్ కలాం గారు, ఆయన ఏం చెప్పారంటే, మనం ఇదే పరిస్థితిని ఎలా కొనసాగిస్తే రానున్న ఒక ముప్పై నలభై సంవత్సరాల్లో వాతావరణం కంప్లీట్గా మారిపోతుంది. రేపటి భవిష్యత్తు అయిన పిల్లలకి సరైన వాతావరణాన్ని మనం అందించలేం. ఎందుకు అందించలేమంటే మొత్తం వాతావరణం అంతా కూడా అతలాకుతలం అయిపోతుంది, కలుషితం చేసేస్తున్నాం, ప్లాస్టిక్ని విపరీతంగా వాడుతున్నాం. ఆ ప్లాస్టిక్ ఎక్కువ వాడడం వల్ల, పాలిథిన్ కవర్లు వాడడం వల్ల దానివల్ల కూడా పర్యావరణం దెబ్బతింటుంది. అంటే మొత్తం ప్రకృతి అంతా కూడా చిందరవందరైపోతుంది అనమాట. అది రేపటి తరానికి చాలా చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి ఆయన చెప్పి ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు చూడండి, మనం మన పల్లెటూళ్ళలో వంద అడుగులు, నూట ఇరవై అడుగులు ఇలా తవ్వితే మనకు వాటర్ వచ్చేస్తుంది. అదే హైదరాబాదు అలాంటి నగరాల్లో తవ్వితే వెయ్యి అడుగులు, వెయ్యి అడుగులు తవ్వితే కానీ వాటర్ రావట్లేదు. ఇలాగ కొన్నాళ్ళు అయితే మనకు అసలు భూమిలో వాటరే రాని పరిస్థితి వస్తుంది. అప్పుడు ఏం చేస్తాం? ఒక పక్క ఆక్సిజన్ దొరకపోతే, ఒక పక్క వాటర్ లేకపోతే మనిషి జీవనం ఎలాగా? కాబట్టే దానికి రెమెడీగా, ప్రత్యామ్నాయంగా ఆయన ఏం చెప్పారంటే మొక్కలు ఎక్కువగా నాటాలి. మన ఇళ్లలో నాటాలి, మిద్దె తోటల్లో నాటాలి, పెరట్లలో నాటాలి, ఎక్కడికక్కడ నాటాలి. అందుకే ప్రభుత్వాలు కూడా మొక్కల పెంపకానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుందన్నమాట. అలా ఇచ్చి ఆ మొక్కలు నాటడం వల్ల వాతావరణం సమతుల్యం అవుతుంది, వర్షాలు పడతాయి, వర్షాలు పడడం వల్ల పంటలు పండుతాయి, పంటలు పండడం వల్ల మనందరం హ్యాపీగా ఉంటాం. ఇదంతటికి మెయిన్ కారణం ఏంటంటే వాతావరణ సమతుల్యత. ప్రకృతి మనం కాపాడుకోవాలి, పర్యావరణాన్ని కాపాడాలి. ఇది మీకు మీకు యాక్చువల్గా మీకు ఇది క్లాసుల్లో కూడా చెప్తారు. అంటే ఈరోజు మనం అలా మిద్దె తోటకు వచ్చాం కాబట్టి ఈ విషయాన్ని మీకు చెప్పడం జరిగింది అనమాట. కాబట్టి మనం ఈ ప్రకృతిని కాపాడుకోవాలి. అందుకే నేను ఎక్కడ ఏ స్కూల్లో పనిచేసినా సరే పిల్లలకి నేను ఈ విధంగా మొక్కల మీద ఒక అవగాహన కల్పించి, ప్రకృతి మీద ఒక అవగాహన కల్పించి వాళ్ళ చేతనే మొక్కలు నాటించాను. అలా నాటించడం వల్ల నేను పనిచేసే స్కూల్లో పిల్లలకు కూడా మంచి అవగాహన అయింది. వాళ్ళు బర్త్డేస్కి, తర్వాత వాళ్ళ తల్లిదండ్రుల తాలూకా పుట్టినరోజులకి, మ్యారేజ్ డేస్కి కూడా మొక్కలు వేయటం ప్రారంభించారు. దానివల్ల మన బడి తోట అంతా కూడా చక్కగా చాలా బాగా అయిందనమాట, మంచి మొక్కలతో అనమాట. ఆ విధంగా మీరు కూడా చేయాలి. అదంతా చేస్తే అప్పుడు పర్యావరణంకి మనం కొంత సహకారం చేసినట్టు అవుతుంది అనమాట. అర్థమైందా? మీరు కూడా ఆ విధంగా చేయండి. ఏం
ఇప్పుడు బాగా అర్థమైంది తాత.
అర్థమైందా నీకు?
అవును తాత, అర్థమైంది తాత.
అర్థమైందా? మీరు కూడా ఆ విధంగా చెయ్యాలి. మీ ఫ్రెండ్స్ కూడా చెప్పాలి. దీని విషయం ఏంటంటే, దీని ఇంపార్టెన్స్ ఏంటంటే మీరు చెప్పాలన్నమాట.
ఓకే.
అర్థమైందా? ఓకే.